Hi friends, welcome to my channel house wife home world. మా ఇంట్లో మేము ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఫస్ట్ టైం చేసుకున్నామండి pachadi. అవును, నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ మా నానమ్మ చేయకపోతుండే, మా అమ్మ కూడా చేయకపోతుండే, కానీ మేము ఈసారి చేసుకున్నాం. చాలా కొత్తగా చాలా మంచి అనిపించింది చేసుకుంటే. కొత్త కుండకి తోరణాలు కట్టుకొని బొట్లు పెట్టి కంకణం కట్టి చింతపండు, మామిడికాయ ముక్కలు, బెల్లము, కారము, ఉప్పు, వేప పువ్వు అన్నీ వేసి చేసుకున్నాం. చాలా బాగుంది pachadi అయితే. మనసు పూర్తిగా గ్లాస్ నిండుగా తాగినాం.
మేము చిన్నగా
చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఇంట్లో చేయకపోతుండే, టెంపుల్కి అట్లా వెళ్ళి గ్లాస్ పట్టుకొని pachadi తాగొచ్చే వాళ్ళము. కానీ ఈసారి మాకు తప్పింది, ఇంట్లోనే చేసుకున్నాం. మంచిగా ప్రశాంతంగా గ్లాసులు గ్లాసులు తాగేసినాం. ఇంకా bobbattlu కూడా చేసుకున్నాం. అయితే గోధుమ పిండితో చేసినాం bobbattlu. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసి గోధుమ పిండి మంచిగా జల్లించుకొని సాల్ట్ వేసుకొని కలిపి మంచిగా ఒక 10-15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇంకా 2 స్పూన్ల నెయ్యి వేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం శనగపప్పు 1.5 కప్పు శనగపప్పును నానబెట్టుకునే వాళ్ళు నానబెట్టుకోండి. మనము కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి నానబెట్టుడు ఏం అవసరం లేదు. డైరెక్ట్గా మనము స్టవ్ పైన పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వండి పప్పుని.
పప్పు మనకి
ఆల్మోస్ట్ సాఫ్ట్ అయిపోతుంది. ఉడికిన పప్పుని అలా మెదుపుకొని గ్రైండర్కి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంటే మనం అప్ప చేస్తాం కదా, అదే మనం పోలేలు చేసుకునేటప్పుడు ఎక్కడ పగలకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. మెదుపుకునే వాళ్ళు మెదుపుకోండి. ఇంకా మెదుపుకున్న తర్వాత కూడా మాకు ఇంకా సాఫ్ట్గా కావాలంటే గ్రైండర్కి వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోండి.
మనం ఎలా చేసినా
నా టేస్ట్ మాత్రం అంతా ఒకటే. ఇంకా ఇక్కడ మనం 1.5 కప్పు అయితే పప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు 1.5 కప్పు బెల్లం కూడా తీసుకుందాం. కరెక్ట్గా స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మేము స్వీట్ తక్కువ తింటాం అనుకునే వాళ్ళు 1.5 పప్పు అయితే తీసుకున్నాం కదా, ఒకటే కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది స్వీట్ తక్కువ తినేవాళ్ళు. ఒకవేళ ఎక్కువ మేము కరెక్ట్గా తింటామంటే 1.5 కప్పుకి 1.5 కప్పు బెల్లం వేస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ పైన పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకోండి.
బెల్లం
బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత సోంపు పౌడర్ ఇది వేసుకొని చక్కగా కలుపుకోండి. మళ్ళీ ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా రెండు వేసి ఒక 1 మినిట్ పాటు ఇలా తిప్పండి. మనకి ఇక్కడ బెల్లం తీగ పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు.
సోంపు
ఇలాచీ పౌడర్ రెండు వేసుకొని ఒక తిప్పు తిప్పుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ తిప్పుకోండి. మనం ఇక్కడ పప్పు వేసిన తర్వాత ఒకవేళ లూజ్గా ఉంటే భయపడకండి, ఏం కాదు. కొంచెం స్టవ్ అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉంటే అది గట్టిగా అవుతుంది. అలా కూడా గట్టిగా అవుతలేదు అని అనుకుంటే ఈ పిండి ఉంది కదా మన పూర్ణం, దాన్ని అంచుల వైపున రాసి ఫ్యాన్ కింద పెడితే మనకి గట్టిగా అయిపోతుంది.
పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇక్కడ గోధుమ పిండి బాల్స్, పూర్ణం బాల్స్ రెండు సేమ్ కొలతల్లో ఉండాలంటే రెండు సేమ్ సైజులో చుట్టుకోవాలి. చిన్నగా చపాతీలా అనుకున్న తర్వాత పూర్ణంని చపాతీలో పెట్టేసి లోపలికి ఇలా పాలిథిన్ కవర్ పెట్టి మిషన్కి దాన్ని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆ రౌండ్ బాల్ని పెట్టి ఒత్తుకుంటే మనకి ఇలా చక్కగా వస్తుంది. ఎక్కడైనా మనకి లావ్ అనిపిస్తే వేళ్ళతో ఇలా నొక్కితే సరిపోతుంది, చాలా బాగుంటుంది. bobbattlu చేయరాని వాళ్ళు ఈజీగా ఈ మెథడ్లో చేసుకోవచ్చు. సింపుల్ మెథడ్, జస్ట్ మిషన్ ఉంటే సరిపోతుంది, మన చేతిలో వేళ్ళతో పనేం ఉండదు. ఒకవేళ లావ్ వచ్చింది అనిపిస్తే జస్ట్ ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకొక మెథడ్ ఇది, మనము చపాతీ చేసుకుంటాం కదా, ఆ పీట పైన పాలిథిన్ కవర్ పెట్టి దానికి కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనము రౌండ్ బాల్ అయితే చేసుకుంటాం కదా, దాన్ని పెట్టుకొని జస్ట్ వేళ్ళతో ఇలా అనుకుంటే మనకి పిండి ఆల్మోస్ట్ మెత్తబడిపోతుంది కదా. ఇలా అనుకోవడంతోనే చక్కగా సాగిపోతుంది పిండి అనేది, ఎక్కడ కూడా విరగకుండా చాలా చక్కగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఈ మెథడ్ కూడా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఈ మెథడ్ అందరికీ తెలుసు. ఇంకా మనము పొయ్యి పైన ఇలా పెనం పెట్టి హీట్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసి మన bobbattlu వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది.
కొని.
మరీ హై ఫ్లేమ్లో పెట్టి కాలవకండి, మాడిపోతుంది, అంత మంచిగా ఉండదు తినేటప్పుడు. అన్నీ కాలిపోయిన తర్వాత మనకైతే పూర్ణం అయితే మిగులుతుంది ఖచ్చితంగా, ఎవరికైనా, ఎవరికో కొందరికి పిండి మిగులుతుంది, బట్ పూర్ణం అయితే మిగులుతుంది. ఆ పిండిని ఎందుకు ఆ పూర్ణం ఎందుకు వేస్ట్ చేయడం, ఇలా మళ్ళీ గోధుమ పిండిని దోశ పిండిలాగా సేమ్ దోశ బాటర్ లాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోండి. మొత్తం ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. తర్వాత మనము పూర్ణం మిగిలిపోయి ఉంటుంది కదా, చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోండి రెడీగా. ఇంకా అదే పక్కకి పొయ్యి పైన బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ మనకి కాలిందా లేదా అని తెలియడానికి చిన్న గోధుమ పిండిని వేయండి. మనకి ఇక్కడ చక్కగా ఆయిల్ కాలిపోయింది. ఇక మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం బాల్స్ అయితే ఉంటాయి కదా, ఇలా స్పూన్తో పిండిలో ముంచుకొని ఆయిల్లో వేసేసి, ఇలా ఆయిల్లో వేసిన తర్వాత రెండు వైపులా చక్కగా కాల్చుకోండి.
చేసుకోండి.
అన్నీ ఇదే విధంగా వేసుకున్న తర్వాత వాటన్నింటినీ నార్మల్ మంట పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కాల్చుకోండి. చాలా చాలా బాగుంటుంది. నాకు మనం చేసుకునే బొబ్బట్ల కన్నా ఈ విధంగా చేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. ఖచ్చితంగా మేము ఎప్పుడైనా pachadi చేసుకోము, బట్ bobbattlu అయితే చేసుకుంటాం. bobbattlu చేసుకున్న తర్వాత ఇవైతే ఖచ్చితంగా చేసుకుంటాం, ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టం. మీకు తెలుసో లేదో అని జస్ట్ చెప్తున్నా, తెలిస్తే నో ప్రాబ్లం, ఒకవేళ తెలియకపోతే తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసుకొని తింటారు, అందుకే చెప్తున్నా. మా ఈసారి ఇలా జరిగింది, మీ ఇంట్లో ఉగాది ఎలా జరిగిందో చెప్పండి.